ఈరోజు అన్న ఒక మాట మొన్న అన్నాడు, నేను కొద్ది కాలంలో ఆయనకి నాకు ఫిదా అయిపోయాను. నేను మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పనే చేస్తుండేను. నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పనే చేస్తుండేను. నాకు చంద్రబాబు గారు అంటే మా వనాది అన్న చెప్పినట్టు తెలుగుదేశం అంటే కానీ చంద్రబాబు నాయుడు అంటే కానీ, నేను చిన్నప్పటి నుంచి మనము ఒక పార్టీని నమ్మి ఒక క్రమశిక్షణగా ఉండి అనేక శోధన బాధల నుంచి మనం అందరూ మరి దాని మీద మనము కొన్ని మాటలు దెబ్బలు కూడా తిని బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు మాటలతోనే మేము ముందుకెళ్తూ ఆ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నాడు, అయ్యా ఈ అరకు నియోజకవర్గంలో మీరు చూస్తే అనాథ అయిపోయారు, మిమ్మల్ని ఆదుకోవడానికి మిమ్మల్ని కాపాడడానికి నేను ఒక లీడర్ని తయారు చేస్తున్నాను, పార్టీ ప్రజలందరూ ఆ బాటలో నడుమంటే అలాగనేసి ఈరోజు ఎక్కడ కూడా తెలుగుదేశం జెండాని కూడా ఎక్కడ ఒక మచ్చ కూడా చేయకుండా ఈ ఆరు మండలం పార్టీ ప్రజలు అందరూ కాపాడుకుని ఉన్నాం. మరి లక్షల మంది జనాల్లో నాకు మా నాలుగు గోడల మధ్యన గసరేశాడు కదా, ఈ ప్రపంచమంతా వినింది, రాష్ట్రమంతా చూసింది, కోడి అయి కూసింది. మరి లక్షల గుండెల్లో లక్ష మంది జనాభాలో కదలిరండి మీకోసం కదలిరండి ప్రోగ్రాంలో వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు దొరగారికి మరి ప్రకటించలేదా? ప్రకటించలేదా? మరి ప్రకటించినప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు గిరిజన ప్రాంతం ఆదివాసులు ఏమీ రాదు, వీళ్ళందరూ పనికిరారు, చంద్రబాబు నాయుడు గారు నేనే దొన్నుదొరగా 5 సర్వేలు పెట్టాను, ఈ 5 సర్వేల్లో మరి దొన్నుదొర గారు కళ్ళు గెలుస్తారంటే అదే భయంతో.
మరి ఈరోజు మరి దొరగారికి ఆ రోజు మరి ఇన్ఛార్జికి ఇచ్చినప్పుడు కూడా మరి మా మండలాలు కానీ మండల ప్రెసిడెంట్లు కానీ సీనియర్ నాయకులు కార్యకర్తలు కూడా మరి ఎవరు కూడా అడగలేదు. మరి ఆ తీసేసేటప్పుడు కూడా మరి ముందున్నటువంటి ఇన్ఛార్జికి మరి దొరగారు రాష్ట్ర ఎస్టీసీల అధ్యక్షులుగా ఉన్నప్పుడు కూడా మరి ఆ ఇద్దరికి పిలిచి మరి మీకు ఒకరికి ఇన్ఛార్జికి ఇచ్చి రేపు మీకు టికెట్ ఇస్తున్నామని చెప్పినప్పుడు కూడా కార్యకర్తలు కూడా ఎక్కడ మరి మేము ప్రశ్నించలేదు, ఏటి చేయలేదు. మరి పార్టీ మాకు బాధ్యతలు అప్పచెప్తుంది. కానీ ఇలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు మాత్రం పార్టీ కనీసం ఒక కార్యకర్త కూడా అడగకుండా ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు కార్యకర్తలు అనేక రకాలుగా మనోవేదనకు గురి అవుతున్నారు. ఎందుకంటే పనిచేయడానికి మాకు రాత్రి పగలు ఫోన్ చేసి పని చేస్తున్నారు. మరి కేనెట్లు కానీ వేరే పార్టీ వాళ్ళకి కానీ మేము ఇస్తున్నాము, మీ అందరు కూడా సమ్మతం అనేసి ఎప్పుడు కూడా అడగట్లేదు. మాకు బాధ్యతలు అప్పచెప్తుంది. మా యొక్క హక్కులు కానీ మా యొక్క అభిప్రాయాలు తీసుకునేటప్పుడు మరి ఇలా చేయడం చాలా బాధాకరం. మరి పని మరి బీజేపీకి మరి ఇచ్చారు. మరి నోటాకు వచ్చినటువంటి ఓట్లు కూడా ఆ రోజు బీజేపీకి ఇక్కడ ఓట్లు రాలేదు. మరి ఏ రకంగా వాళ్ళు మరి బీజేపీకి ఇచ్చారు? ఇవ్వాలనుకుంటే కింద ఇస్తే మరి ఏమైనా మరి అక్కడ పార్టీ పదవులు వాళ్ళకి ఇస్తారు, ఎమ్మెల్సీ ఇస్తారు, అందరికి ఇచ్చి అక్కడ చెప్పి సమయం చేస్తారు. ఇచ్చిన ఇంతమందిలో ప్రకటించినటువంటి చీటే ఇవ్వలేదంటే రేపు ఆయనకి ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా కూడా ఎలాగ ఇస్తారని మనం అందరం కూడా నమ్మలేని పరిస్థితుల్లో మనం అందరం కూడా ఉన్నాం.
ఈరోజు మనం అందరూ ఎంతో బాధపడుతున్నాం. ఈరోజు మనకి పార్టీ అన్యాయం చేసిందని. టీడీపీ పార్టీ అంటే ప్రతి ఒక్క కార్యకర్తకి అలాగే ప్రతి ఒక్క నాయకుడికి కూడా ఎంతో ప్రేమ, అభిమానం, ప్రాణం పెట్టే అంత అభిమానం ఉంది. ఈ అభిమానాన్ని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పోగొట్టుకోకూడదు. ఎంతో ఆ పార్టీ మీద ఎన్నో ఏళ్ళగా ఆ పార్టీని నమ్ముకొని ఒక అభిమానంతో ఉన్న మాలాంటి వాళ్ళు నమ్మకాన్ని పోగొట్టుకోకూడదని మాకు న్యాయం చేయాలి. లక్షలాది మందిలో ఆ రోజు టికెట్ అనౌన్స్ చేసి ఈరోజు నోట్ల ముద్ద లాగేసుకున్నట్టు మాకు న్యాయమే చెయ్యాలి. మాకు ఈ పార్టీ మీద ఉన్న నమ్మకం, ప్రేమ ఎప్పుడు ఎల్లవేళలా ఈ పార్టీ ఉన్నంత వరకు, భూమి మీద ఉన్నంత వరకు ఈ పార్టీ మీద ప్రేమ ఇలాగే కొనసాగించాలి. ఆ నమ్మకాన్ని మీరు నిలబెడతారో లేదంటే నమ్మకాన్ని పోగొట్టేస్తారో ఇది చాలా బాధాకర విషయం. మీరే ఆలోచించాలి. అధిష్టాన నాయకుడు.
2019 ఎన్నికల తర్వాత గిరిజన ప్రాంతానికి సంబంధించి, గిరిజన ప్రజానీకానికి సంబంధించి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ అనేది నిర్వీర్యమైపోయినటువంటి రోజుల్లో donnudora గారు నాయకత్వంలో, donnudora గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేది అరకు నియోజకవర్గంలో జీవం పోసుకున్నదంటే ఆ పెద్ద మనిషి దయ వల్లే మనమంతా కూడాను తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోగల శక్తి అయినా సరే ఉన్నది. 20వ తారీఖు జనవరిలోని సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు వేలాది మంది సమక్షంలోని donnudora గారి మీ అభ్యర్థి donnudora గారికి రేపు మీరు గెలిపించాలి, తెలుగుదేశం పార్టీలో గెలిపించాలి అంటే ప్రతి గ్రామము, ప్రతి పల్లె, ప్రతి గడప కూడాను అహర్నిశలు పనిచేసి గెలిపించాలనేసి అహోరాత్రులు కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటే రాజకీయ పరిణామాల దృష్ట్యా ఈరోజు ఒక చెడు వార్త వినడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ఎందుకంటే ఇది బాధాకరమైన విషయం. 5 సంవత్సరాలు కష్టపడి మనం తెలుగుదేశం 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 అని మనం ప్రతి ఓటర్కి ఇంటింటికి చెప్పి తిరిగితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ అచ్చెన్నాయుడు గారు కానీ మాకు చాలా మంచి గిఫ్ట్ ఇచ్చారు. మతతత్వ పార్టీ నేను వ్యతిరేకిని ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే నేను ఒక బిలీవర్ని, అంటే యేసు ప్రభుని నమ్ముతున్న బిడ్డని, ఎవరు నచ్చపోయినా. బీజేపీకి ఇక్కడ 3% అంటే మనం 10 మంది ఉంటే వాళ్ళు ముగ్గురు ఉంటారు, అంటే 13 మంది. అలాంటప్పుడు ఇక్కడ బీజేపీకి అసలు చంద్రబాబు నాయుడు గారికి అరకు గురించి తెలుసా అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్టార్టింగ్లో నేను మాట్లాడదాం అనుకున్నాను, ఎందుకు విలేకరులు అంటే ఇది రాజకీయము కాదు అసలు. ఇప్పుడు దొన్ను దొరగారికి ఇంత అన్యాయం జరిగింది. 2029లో ఇది బైఫర్కేషన్ అయితే కానీ రేపొద్దున్న నీకు టికెట్ వస్తుంది బాబు, నీవు పార్టీ కష్టపడు అంటే ఎవడు వస్తాడు ముందుకి? ఎవ్వరు రారు. ఎందుకంటే ఇలాంటి అన్యాయాన్ని మన గిరిజన గ్రామంలో మన గిరిజన ప్రజలకి మహా అయితే 3 ఎకరాలు 4 ఎకరాలు ఉంటారు, లేకపోతే ఒక టీచర్ పోస్టు కానీ ఉంటారు. నీకు టీచర్ పోస్ట్ ఉంది, మీ ఆవిడకి టీచర్ పోస్ట్ ఉందని నీకు పార్టీ బలోపేతం చేయమని ఇస్తే లాస్ట్కి ఎటు కాని అనామతుగాడికి టికెట్ కేటాయిస్తే ఇది న్యాయమా అని నేను అధ్యక్షుడిని ప్రశ్నిస్తున్నాను ఈ సభ ముందుగా.
ఎంతో సంతోషంగా పెట్టుకోవాల్సిన మీటింగు ఈరోజు ఇంత బాధతో పెట్టుకున్నామంటే చాలా బాధాకరంగా ఉంది. బాబు గారు, మేము 15 సంవత్సరాలు బట్టి తెలుగుదేశం పార్టీలో నమ్ముకొని ఉన్నామండి. ఈరోజు ఇన్ని రోజులు మాకు న్యాయం జరగపోయినా దొరగారికి టికెట్ ఇస్తే మనకు న్యాయం జరుగుతుంది, మా పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు వస్తాయని ఎంతో ఆశతో ఈరోజు ఆయన వెనకాల మేమంతా ఆడవాళ్ళు భర్త పిల్లల్ని వదిలి వంట పంట చేయకుండా రాత్రి పగలు మీకోసము, మన పార్టీ కోసము, దొరగారు కోసం ఎంతో రాత్రి పగలు శ్రమించి మేము తిరిగాము. కానీ మా ఆశలకి మీరు అడియాసలు చేశారు సార్. ఇది మంచి పద్ధతి కాదు. మన గిరిజనులు అంటే అంతా సులభంగా చూస్తున్నారు.
మరి ఈనాటి ఈ సమావేశానికి వచ్చిన కార్యకర్తలందరూ కూడా, ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరు కూడా డబ్బున్న వాళ్ళు కాదు. కేవలం తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీ మీద ఉన్న అభిమానంతో ప్రతి ఒక్కరూ బూత్ లెవెల్లో కానీ, క్లస్టర్ లెవెల్లో కానీ, యూనిట్ లెవెల్లో కష్టపడి పనిచేశారంటే వాళ్ళు సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుని పనిచేశారు. దేనికంటే కేవలం పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో. అది చంద్రబాబు నాయుడు గారు దయచేసి గమనించండి. ఏ రోజైతే క్లస్టర్, బూత్, యూనిట్ అన్నారో ఆ రోజు నుండి ఈ రోజు వరకు చాలా మంది కార్యకర్తలు, పేద కార్యకర్తలు, ఎవరు కూడా ఇక్కడ చదువుకొని ఉన్నా కూడా డబ్బు లేనటువంటి పరిస్థితుల్లో కేవలం పార్టీ తెలుగుదేశం జెండా మోయాలనే ఆశతో, రేపొద్దున తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే మాకు ఏదో న్యాయం చేస్తారనే ఆశతో అందరూ కూడా ముందుకెళ్లారు. మరి బూత్ లెవెల్లో చాలా మంది కష్టపడిన, మరి చిన్న స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు చేసినటువంటి పనిని ఈరోజు చంద్రబాబు నాయుడు గుర్తించకపోతే రేపు పొద్దున మనకు న్యాయం చేస్తారని ఎలా నమ్ముతాం? కాబట్టి బీజేపీ పార్టీ వస్తే మనకు న్యాయం జరుగుతుందని మీకు ఎవరైనా అనిపిస్తుందా? నాకైతే నమ్మకాలు లేవు. బీజేపీ పార్టీకి మనందరం ఏకపక్షంగా వ్యతిరేకిస్తే ఖచ్చితంగా మళ్ళీ donnudora గారికి టికెట్ ఇస్తారని నమ్మకం మాకు అందరికీ ఉంది.
గిరిజన ప్రాంతంలో అగ్రకులాల పార్టీకి అభిమానం లేదు, ప్రేమ లేదు, దయ లేదు, దాక్షిణ్యం లేదు. మనము గతి లేక ఈ జెండాల్ని మోస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇది ఖచ్చితంగా మనసులో పెట్టుకోవాలి, గుర్తించుకోవాలి. ఎందుకంటే ఈ రోజే కాదు, ఏ రోజు కూడా న్యాయం జరిగే పరిస్థితి ఉండదు. స్వాతంత్రం వచ్చి ఇప్పటికే 76 నుండి 77కి అడుగు పెట్టాము. కానీ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి సదుపాయాలు కానీ, చట్టాలు కానీ, జీవోలు కానీ, హక్కులు కానీ ఇప్పటిదాకా కూడా పూర్తి స్థాయిలో అమలు పరచలేదు. అది ఒక్కటే మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కాదు, ఉన్న మిగతా పార్టీలు కాదు, తెలుగుదేశం పార్టీ అట్టడుగులో వెళ్ళిపోయినప్పుడు ఈవేళ అనేక పార్టీలుగా జెండా మోసే వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి ఆచరణ ఎందుకు వచ్చారు అంటే donnudora గారు అంబేద్కర్ వారు. ఇది.
తెలుగుదేశం పార్టీ 2019లో ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత ప్రతి గ్రామంలో కార్యకర్తల్ని బలోపేతం చేస్తూ తెలుగుదేశం పార్టీకి వెన్నెముక తెచ్చింది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి నాయకులు. అయితే నేను ఒకటి చెప్తున్నాను, కష్టపడింది తెలుగుదేశం పార్టీ అయితే మా కష్టాన్ని దోసుకున్నది బీజేపీ పార్టీ అంటాను నేను. దీనికి నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను.
ఎక్కడ ఓటు వేయాలని చెప్పి ప్రశ్నిస్తున్నప్పుడు మేము ప్రతి ఒక్కరూ కూడా మేము సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నామండి ఈరోజు. ఎందుకనేసి అంటే ప్రతి కార్యక్రమం కూడా మండల పరిధుల్లో అయితే ఏమి, గ్రామ పరిధుల్లో అయితే ఏమి, మరి ప్రతి గడప గడప కూడా మేము ఈరోజు రాష్ట్రం ఈరోజు మరి రాక్షస పాలనగా జరుగుతున్న ఉన్నది. కానీ ఈరోజు బాబు గారు వస్తే ఈ రాష్ట్రం అన్నది అభివృద్ధి అవుతుంది, పిల్లలకి మంచి నాణ్యతమైన చదువు వస్తుంది, మంచి ఉద్యోగం వస్తుందని చెప్పి ప్రతి ఓటర్ని కూడా ఈరోజు మెలకువగా మేము పరిచిన రోజులు ఉన్నాయి. కానీ నిజంగానండి ఈరోజు మీకు ఏ విధంగా మీరు మరి 6 మండలాల్లో కనీసం 10 మంది కూడా లేనటువంటి ఒక మరి కార్యకర్తలను లేనటువంటి ఒక అభ్యర్థిగా మీరు బీజేపీకి ఎలా కేటాయించారని మేమైతే ఒకటే ప్రశ్నిస్తున్నాం.